ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం పర్యటనకి అయితే వెళ్ళడానికి పోలీసులు పర్మిషన్ ఇచ్చేశారు. సో అక్కడుండే దళితులు వ్యతిరేకిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఎందుకు ఒకసారి దీని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Sir, దళితులు ఎందుకని వ్యతిరేకిస్తున్నారు సార్?
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా రాష్ట్రాన్ని పరిపాలించారు. ఆ సందర్భంగా ఏం జరిగింది అనేది దళితులకు బాగా తెలుసు. వాటిల్లో బాగా అందరికీ గుర్తున్నటువంటి కొన్ని సంఘటనలు కనుక మనం ఒక్కసారి రివీల్ చేసుకుంటే, డాక్టర్ సుధాకర్ గారు ఆయన కరోనా సమయంలో మాస్క్ అడిగారు, అలాగే కిట్ అడిగారు. ఇది పీపీటీ కిట్ ఉంటుంది కదా, కరోనా సమయంలో వేసుకునేది కిట్టు, మాస్క్ ఈ అడిగింది.
ఎస్ సార్, అవును.
ఇవి అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారిని ఏం చేశారు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోలేనటువంటి, ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, మీకు నేషనల్ వైడ్ కూడా దీని మీద చర్చ జరిగింది. నేషనల్ మీడియాలో కూడా అప్పుడు న్యూస్ వచ్చింది.
ఎస్ సార్,
డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద చేతులు వెనక్కి కట్టేసి పోలీసులు మోకాళ్ళ మీద నిలబెట్టారు.
అవును.
అప్పుడు దాని మీద న్యూస్ న్యూస్ వస్తే అప్పుడు ఏమన్నారు తెలుసా, అతనికి మెంటల్ ఎక్కింది, పిచ్చి పట్టిందని చెప్పి చెప్పారు.
ఎస్
ఆ తర్వాత వాళ్ళ మదరు అతను చనిపోయిన తర్వాత, డాక్టర్ సుధాకర్ చనిపోయిన తర్వాత వాళ్ళ మదర్ మాట్లాడింది. వాళ్ళ మదర్ చేత ఏం మాట్లాడించారు, అతను సహజ మరణం కింద మా మా చనిపోయాడు అన్నట్టుగా మాట్లాడించారు. తర్వాత ఆవిడ మళ్ళీ రివీల్ అయిపోయి, కాదు కాదు, కేవలం వీళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పెట్టిన కారణంగానే ఆయన మానసికంగా కుంగిపోయి చనిపోయాడని చెప్పారు. ఒక అద్భుతమైన డాక్టరు డాక్టర్ సుధాకర్ గారు అని చెప్పి వైజాగ్లో చెప్తూ ఉంటారు.
అవును.
ఒక దళిత వర్గం నుంచి వచ్చినటువంటి డాక్టరు. ఆయన ఒక మాస్క్ అడిగినందుకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ట్రీట్మెంటు అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ దళిత సంఘాలన్నీ కూడా అప్పుడు కూడా వ్యతిరేకించాయి. డాక్టర్ సుధాకర్ గారి పట్ల అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వ్యతిరేకించిన వ్యవహరించినటువంటి తీరుని వాళ్ళు అప్పుడు కూడా నిరసనలు చేశారు. ఇప్పుడు కూడా డాక్టర్ సుధాకర్ గారిని చంపేశారు, చంపడానికి చనిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి భావిస్తూ దళిత సంఘాలు జగను సమా క్షమాపణ చెప్పి బహిరంగంగా డాక్టర్ సుధాకర్ గారి మరణం సంభవించింది కాబట్టి అప్పట్లో ఆ మరణానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి ఆయన ఒప్పుకొని క్షమాపణ చెప్పి మీరు వైజాగ్ రండి, లేదంటే మీరు రావద్దు అని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన పోతుంది మెడికల్ కాలేజీలకి, వైద్యానికి సంబంధించినటువంటి వైద్య రంగానికి సంబంధించినటువంటి అంశం మీద మాట్లాడడానికి వెళ్తున్నారు.
ఎస్
అందుకే వైద్య రంగం గురించి మీరు మాట్లాడే అర్హత మీకు లేదు, ఒక డాక్టర్ని చనిపోవడానికి కారణమైంది మీ పరిపాలన, కాబట్టి మీరు బహిరంగ క్షమాపణ చెప్పండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీయటానికి దళిత సంఘాలు సిద్ధమయ్యాయి.
Okay sir.
Already press meet పెట్టి చెప్పారు, మీరు ముందు క్షమాపణ చేసి క్షమాపణ చెప్పి మీరు రండి తొమ్మిదో తారీఖు, లేదంటే మీ పర్యటనను నిలదీస్తాం, మీరు మీరు ఎలా పర్యటన చేస్తారని సవాల్ చేశారు దళిత సంఘాలు.
Yes sir, Jaganmohan Reddy గారు వెళ్ళిన ప్రతి చోట కొన్ని చోట్ల ఇట్లా వ్యతిరేకత వస్తుంది, దీన్ని ఎలా చూస్తారు సార్ ఫస్ట్ అసలు?
వ్యతిరేకత వస్తుందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలన చేసినప్పుడు పరిపాలన ఎలా ఉందనేది తెలుసు కదా. మరి వాటి తాలూకు అనుభవాలు, వాటి తాలూకు అభిప్రాయాలు ఉంటాయి.
Yes
ఉన్నప్పుడు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ఇప్పుడు మెడికల్ కాలేజీల గురించి మాట్లాడడానికి వస్తున్నారు. ఆ రోజున కిట్ అడిగి కిట్ అడిగితేనే, మాస్క్ అడిగితేనే మీరు ఒక డాక్టర్ని నడి రోడ్లో నుంచోబెట్టేసి చనిపోయేలాగా మీ ప్రభుత్వం ప్రవర్తించింది కదా, మరి మీకున్నటువంటి సిద్ధశుద్ధి ఏంది అసలు వైద్య రంగం మీద అనేటువంటి ప్రశ్న వస్తుంది కదా. ఇప్పుడు ఆ ప్రశ్న ఇస్తున్నారు ఇప్పుడు దళితులు.
yes sir.
ఇదొక సంఘటన. ఇంకొక సంఘటన మర్చిపోలేని సంఘటన, డ్రైవర్ Anantha Babu MLC, అతను అతని డ్రైవర్ సుబ్రహ్మణ్యం అని అతన్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు.
Yes.
డోర్ డెలివరీ చేసినటువంటి అతన్ని ఎవరైనా సరే పార్టీలో కొనసాగిస్తారా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తూ ఆయన పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడాడు. సో మరి అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపారు కదా, దళితుడు కదా అతను, మరి ఈ విధంగా డోర్ డెలివరీ చంపి డోర్ డెలివరీ చేసిన అతన్ని మీరు పక్కన పెట్టుకొని ఉన్నారు కదా, మీరు దళితులకు సమాధానం సమాధానం చెప్పాలి, దళితులకు క్షమాపణ చెప్పాలి అనేటువంటి ఒక నినాదంతో ఇప్పుడు దళిత సంఘాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని అడ్డుకునేలాగా వాళ్ళు సమాయత్తం అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి పర్యటనకి వెళ్ళినా అక్కడ ఏదో ఒక ఇష్యూ వస్తూ ఉంది, ఏదో ఒక ఇష్యూ. ఇప్పుడు ఆ ఇష్యూలు రాకుండా ఎక్కడా కూడా వెళ్ళలేదు. కారణం ఏంటి? ఈయన బల ప్రదర్శనకి వెళ్తున్నారు. ఎక్కడికన్నా వెళ్ళి ఆడ పరామర్శించడం లేదంటే అక్కడ సందర్శించడం అయితే ఓకే, కానీ ఈయన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని సరిగ్గా చేయట్లేదు, నా ప్రభుత్వం బాగుంది అనేటువంటి భావన చెప్పినప్పుడు కంపారిజన్ చేసుకుంటున్నారు పబ్లిక్. కంపేర్ చేసుకొని వాళ్ళు రివోల్ట్ అవుతున్నారు. ఇప్పుడు ఆ రోజు దళితులని అంటే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు తెలుగుదేశంలో ఉంటారు కదా.
Yes sir.
So ఆ రోజున ఏం జరిగింది అనేది తెలుసు కదా. తెలిసినప్పుడు ఖచ్చితంగా ఒక వర్గం అయితే డెఫినెట్గా వ్యతిరేకిస్తుందిగా. ఇప్పుడు ఆ వర్గం వ్యతిరేకిస్తుంది. ఇప్పుడు ఆయన అసలు అక్కడికి వెళ్ళి ఏం చేయాలనుకుంటున్నాడు? నేను కట్టిన మెడికల్ కాలేజీ ఇది అని చెప్పి ప్రజలకు చూపించాలి అంతే కదా.
Yes.
దానికి వెళ్తున్నారు ఆయన.
అసలు దానికి అన్ని నిధులు ఇచ్చారు. ఈ ప్రభుత్వం బకాయిలు, గత బకాయిలు ఎన్ని చెల్లించింది అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది.
ఓకే.
అలాగే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అని చెప్పి చెబుతున్నారు కదా, మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో బీసీ కేటగిరీలు ఎందుకు ఉంటాయి అని అడుగుతుంది ఈ ప్రభుత్వం.
Yes sir.
దానికి సమాధానం చెప్పాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆయన కట్టిన కనుక మెడికల్ కాలేజీలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అయితే ఒకే కేటగిరీ ఉంటాయి, పదివేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే ఫీజు ఉండాలి. మరి పన్నెండు లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారు అక్కడ? ఇది అందరికీ తెలుసు కదా, ఆన్ రికార్డు ఉంది కదా, దీనికి సమాధానం చెప్పాలి కదా ఆయన. అవే ప్రశ్నిస్తున్నారు వాళ్ళు. ఎవరు? తెలుగుదేశం వాళ్ళు, కూటమి వాళ్ళు. దళితులేమో మాకు దళితులకు అన్యాయం చేస్తే అసలు మా డాక్టర్నే చంపేశావు, దళిత డాక్టర్ని, కాబట్టి నువ్వు రావడానికి కూడా అర్హత లేదని చెప్పి వాళ్ళు నిరసన కార్యక్రమాలకి దిగుతున్నారు. సరే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనే వివాదం అయినటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఎస్పీ తుహ్రాన్ కుమార్ తుహీన్ కుమార్ ఉన్నారు, ఎస్పీ నర్సీపట్నం ఎస్పీ. అలాగే కమిషనరు వైజాగ్ బాగ్చి, ఆయన ఆయన ఏమంటున్నారు, అసలు ఇక్కడ మ్యాచ్ ఉంది, మీరు law and order situation create చేయొద్దని చెప్పి ఆయన అంటున్నారు వైజాగ్లో.
ఓకే.
అలాగే తుహీన్ కుమార్ ఏమంటున్నారు, మీరు మేము చెప్పిన రూట్లో వస్తేనే మీకు పర్మిషన్ అని చెప్పేసి ఎట్టకేలకు కొన్ని కండిషన్ల మధ్య ఒప్పుకున్నారు. కానీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం అనేది పెద్ద సవాల్ ఇప్పుడు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారేమో జెడ్ ప్లస్ కేటగిరీలో భద్రతలో ఉన్నటువంటి లీడరు, ఇంకొక వైపు దళిత సంఘాలు మోహరించి ఉన్నాయి, ఆయనకు భద్రత కల్పించాలి. మరోవైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిరసన వ్యక్తం చేయడానికి రెడీ అవుతున్నారు కూటమి ప్రభుత్వం.
Yes sir.
మరి ఇలాంటి నేపథ్యంలో పోలీసులకి కత్తి మీద సాము ఇప్పుడు అక్కడ. ఇప్పుడు దళిత సంఘాలని నియంత్రించడం అంటే అంత ఈజీ కాదు. ఇప్పుడు తెనాలిలో పోయినసారి కూడా గొడవ అయింది కదా, పోయినసారి ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు వేసుకున్నారు, చెప్పులు వేసుకున్నారు, గందరగోళం అయింది తెనాలిలో తెనాలి వెళ్ళినప్పుడు.
Yes sir.
మరి అలాంటి సిచ్యువేషన్ రేపు వస్తే కనుక పరిస్థితి ఏంటి? ఇప్పుడేమంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మాకు జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అద్భుతమైన భద్రత ఇవ్వాలి అని చెప్పి అంటున్నారు. గతంలో మేము Chandrababu Naidu గారికి ఇచ్చాము, లోకేష్ గారికి ఇచ్చాము భద్రత, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇవ్వాలి అని అంటున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో జీవో వన్ తీసుకొచ్చి Chandrababu Naidu గారిని కుప్పం నియోజకవర్గానికి వెళ్ళనివ్వాల,
ఓకే.
ఆయన సొంత నియోజకవర్గానికి వెళ్ళనీయకుండా అడ్డుకున్నారు.
అవును సార్.
ఆయన మీద అత్యాచారం చేశారు అక్కడ పుంగనూరు బోర్డర్లో Chandrababu Naidu గారి మీద. ఆ కేసు ఇప్పటికి ఉంది. అలాగే లోకేష్ గారు యువగళం యాత్ర చేస్తుంటే యువగళం యాత్రలకి రాళ్ళు, కోడిగుడ్లు, టమాటాలు వేయించింది ఎవరు? భద్రత కల్పించారా? భద్రత కల్పిస్తే ఆయన మొత్తం పాదయాత్ర చేస్తారు కదా, మధ్యలో ఆపేశారు కదా పాదయాత్ర చేయకుండా.
Yes sir.
So భద్రత కల్ కల్పించకుండా రకరకాలుగా లోకేష్ గారి యోగాలన్నీ అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆయన ఎనుదిరగల, ఆయన చేయాల్సింది ఆయన చేశారు.
Yes.
కానీ భద్రత ఎక్కడ కల్పించారు గతంలో?
అలా అని చెప్పేసి ఇప్పుడు భద్రత కల్పించొద్దని చెప్పి నేను అంటలా, భద్రత కల్పించాల్సిందే. ఒక విపక్ష నాయకుడికి ఖచ్చితంగా భద్రత ఇవ్వాల్సిందే, ఆయనకే కాదు ఎవరికైనా భద్రత కల్పించాల్సిందే ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైనా సరే.
Yes sir.
కాకపోతే అక్కడ పరిస్థితులు పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది పోలీసులకు తెలుసు, ఇంటెలిజెన్స్ వర్గాలకు తెలుసు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి వెళ్ళాలి.
ఓకే.
అందుకే ఇప్పుడు పోలీసులు చెప్పిన రూట్నే వెళ్తానని చెప్పేసి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అది అనుసరిస్తారా లేదా అనేది సందేహం.
Okay.
అది కనుక అనుసరించకపోతే దళిత సంఘాలు తిరగబడే అవకాశం ఉంది.
Yes sir.
వాళ్ళ ప్రొటెక్షన్ అంటే వాళ్ళ వాళ్ళ నుంచి భద్రత కల్పించాలి పోలీసులు అంటే పోలీసులు చెప్పిన మార్గంలో వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి గారు. లేదంటే దళితులు మళ్ళీ తెనాలిలాగా రాళ్ళు రప్పలు తీసుకొని విసిరేసే ఛాన్సెస్ ఉంటాయి. అంతిమంగా లా అండ్ ఆర్డర్ లేదు రాష్ట్రంలో అని చెప్పి మళ్ళీ అనాల్సి వస్తుంది. సో కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా పోలీసులు చెప్పిన మార్గంలో వెళ్తే కొంతవరకు దళితుల నుంచి ఈయనకి ప్రొటెక్షన్ ఉండే అవకాశాలు ఉంటాయి.
Okay. Okay okay sir, thank you.
Thank you.